ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వాళ్ళ రెడ్డి ఒక అప్లైవచ్చు అక్కడ యూట్యూబ్ అటువంటి రావడం జరిగింది ద్వారా ఎక్సర్సైజ్ చేసుకుని రికార్డ్ ఎస్టాబ్లిష్ చేసుకుని मेरा मेरा यह प्रार्थना की प्रार्थना करते हो और इसको भी अंधकार से छुटकारा और कष्टों से छुटकारा सकारात्मक आयुर्थ करने के लिए जीवन की हर एक सत्य को देखती और हर रिकॉर्ड में यह रिकॉर्ड करता है सो रेफरेंस के लिए आपका बिज़ी होने, बिज़ी हो, ये वो ये स्मास्त्र की हो, तो बारंबार उसके ऊपर, तो बारंबार, तो बारंबार टोटल समस्त एंड बिज़ी बार, और योग्यता वाला अब अगले मंजूरी में करावली कर्म पांडित्य मंजूरी मंजूर करना है तो उसका वाला करावली कहके बिल्कुल निश्चित होता है अगर उसको लालच मंजूर ऐसे क्या है कि अगर अभी अगर आज भी निश्चित होता है ऐसे का ये तरह का एक जो व्यक्ति नहीं है जिसको जिंदगी और ज़रूरतें उतरने नहीं हैं तो ఎక్కడైనా సాక్షి కావాలంటే ఉండవచ్చు లైట్ సంబంధించుకోవచ్చు సంబంధించవచ్చు రోడ్డు సంబంధించుకోవచ్చు ఆరోగ్య కార్యక్రమం గ్రామంలో చేసుకోవచ్చు మళ్ళీ తీసుకొని ఎక్కడ ఉండాలి మీకు ఎక్కడైనా సమస్య స్థాయి

పట్టాలు పట్టాలన్నటువంటి జరుగుతుంది మొత్తం చెప్పుకుంటుంది ఎన్ని సంవత్సరాలుగా ఈ సంవత్సరం బాగుపడుతున్నామని చెప్పినప్పుడు నేను వెంటనే మీ అందరినీ మందులు పెట్టి నేరుగా జరిగింది తర్వాత మామూలుగా నేను చూస్తాను చదువుతాను కూడా ఒక టైం పెట్టి ఎన్ని రోజులు కూడా ఈ సమస్యను పరిష్కరితామని చెప్పి అప్పటికప్పుడే మా ముందే పరిస్థితి కలెక్టరేట్ లో ఉన్నటువంటి అని ఏవోని పట్టించి కూడా వాళ్ళని పోటీ చేయించి చక్క పనులు చేయించిన ఈరోజు మీరు అందరూ కూడా మీ ఇంటికి సంబంధించినటువంటి భూమి పత్రాలని కోరుతున్నాడు మరి భూమి పత్రం మన చేతిలో ఉండడం వల్ల ఏమవుతు మన ఇల్లు ఇంట్లో ఎవరికి ఏమి తీసుకోవాలి కానీ ఒక పత్రము మన ఉండడం వల్ల ఒక ధైర్యం ఒక భరోసా ఎప్పుడైనా ఏదైనా వచ్చినప్పుడు ఆ పక్క మనకు ఏమవుతుంది

మాటలు చాలా ముఖ్యంగా ఎవరికి లేని వారు తప్పితే అది దేశంలో చెప్తారు కానీ లేనివారు లేని తప్ప ఎవరున్నారు చేయాలని వ్యక్తి అప్పుడే నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు నిజకాలంటే ఆయన తీసుకొని ఆయన తీసుకొని చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల ద్వారా నాకు కూడా నిర్ణయాలు పేరుస్తుందని నేను గర్వంగా చెప్తున్నాను राधा रायबा बुद्धि रायबा 3 नंबर जी साहब 3 नंबर ओहा ये पैसे आए ना चलिए तरदम कृष्णया अर्जुन जुड़ो महाराज जी बाई पुष्पा रायया रायया विनय कमलेश तो कभी